హలో హాయ్ అండి, welcome to Samiksha Sam channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గోంగూరని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే దానిలో డస్ట్ అలా ఉంటుంది కదా, అందుకని ముందే క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న టీ కప్ సైజు కందిపప్పు తీసుకున్నానండి. ఒక ఎనిమిది నుంచి పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక టూ టమోటాస్ తీసుకున్నాను, కొంచెం పసుపు, అలాగే ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. గోంగూర వచ్చేసి కొంచెం రెడ్గా ఉంటుంది, అదైతే కొంచెం పులుపు పుల్లగా ఉంటుందండి. అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకున్నాను. తగినన్ని వాటర్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసేయాలండి. ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేలా చూసుకోవాలి. అలాగే ఇందులోకి చాలామంది మెంతికూర కూడా వేసుకుంటారండి, మేమైతే మెంతికూర వేయరు. ఫోర్ విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే పప్పు అయితే ఉడికింటుంది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పప్పు రుద్దే కర్ర ఉంటుంది కదండి, దాంతో ఈ పప్పునంతా కూడా బాగా స్మాష్ చేసుకోవాలి.
ఇలా పప్పు కూడా పప్పు అంతా కూడా బాగా రుద్దుకోవాలండి. బాగా మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకున్న తర్వాత దీన్ని పోపు పెట్టాలి.
ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ ఎక్కైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లిని కొంచెం చిన్నగా నలగొట్టి వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి అంతా కూడా బాగా చేంజ్ అయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ పోపు అంతా కలిపి ఈ పప్పులో వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా పుల్లగా కారంగా ఉండే గోంగూర పప్పు రెడీ అయింది. ఈ పప్పు మనం రొట్టెలో అన్నంలో కానీ ఈ పప్పు చాలా బాగుంటుందండి. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి samiksha sam channel. అలాగే లైక్ కూడా చేయండి.